హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లోకి అయితే త్వరగా వచ్చేయండి. ఈరోజైతే యమ్మీ స్నాక్స్ అండి, అందరికీ ఇష్టమైన ఆలు చిప్స్ అండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కుదిరిపోతాయండి. ఎలాంటి రిస్క్ అనేది లేకుండా ఆరబెట్టడం, ఉడికించడం, కడగడం ఇవన్నీ ఏ రిస్క్ లేకుండా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి చాలా ఈజీగా. ఇవి మనకైతే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి, కానీ మనమైతే నెల రోజులు ఉంచలేం కదండి. త్రీ డేస్లలో వాటి ఖతం చేస్తాము. చూసారు కదా, ఇక్కడ మనకైతే చాలా ఇవైతే క్రంచీగా వస్తున్నాయి. చూసారు కదా, సూపర్గా ఉన్నాయి. వీటి టేస్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. మా వాడికైతే నేనైతే బాక్స్ కోసం, స్నాక్స్ బాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. వీటినైతే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ పొటాటోస్, అదేనండి ఆలు తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్నది ఒకటేమో ఇది మనం ఎప్పటికీ రెగ్యులర్గా వాడే ఆలు అండి, ఇది కర్రీస్కి వాడతాము. నెక్స్ట్ వచ్చేసి ఇది కాదండి చేసేదైతే, ఇది మనం అసలు చేసేది ఈ ఆలుతోటి చిప్స్ ప్రిపేర్ చేస్తామండి. చూసారా, దానికి దీనికి డిఫరెంట్ ఉంది. అది ఎల్లోలా ఉంది, ఇది లైట్ రెడిష్లా ఉంది కలర్ అయితే. మనకు దీంట్లో తేడా అనేది మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఈ ఆలు కాదు, ఇది మాత్రమే మనం చిప్స్ చేయడానికి యూజ్ చేస్తాము. ఇది తీసేస్తున్నాను నేను ఇక్కడ. దీంతో ఇప్పుడు మనం ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు నేను ఈ ఆలు తీసుకుంటున్నానండి. ఇప్పుడు నేనైతే ఒక కేజీ ఆలు అయితే తీసుకున్నాను. వీటికైతే ఫస్ట్ అయితే వీటి పైనున్న పొట్టంతా తీసేసుకోవాలండి. ఇవి మనకు మామూలుగా మనం డైలీగా యూజ్ చేసే ఆలు కంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయండి. ఎందుకంటే ఆలు క్రిస్పీగా వస్తాయి కదా మనకు. అది కర్రీ చేసే ఆలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఇవి మాత్రం కొంచెం హార్డ్గా ఉన్నాయి. దీన్ని అయితే పొట్టంతా తీసేసి అయితే వీటిని అయితే మంచిగా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే ఈ ఆలునైతే పైన పొట్టు అనేది తీసేసి మంచిగా వాటర్ చూసారు కదా, మంచిగా తెల్లగా వాటర్ వచ్చేదాకా నేనైతే త్రీ టైమ్స్ అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. దీని ప్రాసెస్ అయితే ఇంతేనండి. ఇక ఇప్పుడు మనం వీటిని అయితే చక్కగా ఈ ఆలునైతే పొడిగా అయ్యేంత వరకు అయితే ఒకసారి తూడ్చేసుకోవాలండి. వాటర్ అనేది లేకుండా ఉంటే సరిపోతుంది. ఇక్కడ స్లైస్గా చేసినాక మాత్రం కడగడం తుడవడాలు లేవండి, జస్ట్ అంతే. ఆలు పొట్టు తీసేయాక కడిగి స్లైస్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేనైతే మనం చిప్స్ కటర్ ఉంటుంది కదండి, మీ దగ్గర చిప్స్ కటర్ ఉంటే దాంతో నేనైతే నా దగ్గర ఇది ఉందండి, దీంతో కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే దీంతో అయితే ఫాస్ట్గా చిప్స్ లాగా అయితే కట్ చేస్తున్నానండి. చూసారా, ఇక్కడ మనకైతే ఆలు చిప్స్ అయితే ఆల్రెడీ వచ్చేసాయి. చూడండి, ఇక్కడ మనకైతే ఎంత పల్చగా వచ్చాయో చూడండి. మందంగా కాకుండా చాలా పల్చగా వచ్చాయి. ఇలా అయితే మనకు కరెక్ట్గా సూట్ అవుతాయండి ఆలు చిప్స్కి అయితే. ఇక్కడ నేనైతే గ్యాస్ వెలిగించేసి కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అనేది వేసేసాను.
ఈ ఆయిల్ అనేది మనకు చాలా బాగా హీట్ అవ్వాలండి. పొగలు కక్కినప్పుడే ఓ దాని తర్వాత ఒకటి మనం చేతిలో స్లైస్ చేసేసుకున్నాక లెఫ్ట్ హ్యాండ్లో పట్టేసుకొని రైట్ హ్యాండ్ తోటి ఓ దాని తర్వాత ఒకటి ఫాస్ట్గా ఆయిల్లో వేసేస్తే సరిపోతుందండి. ఈజీగా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. వేరే పద్ధతిలో అంటే ఇలా కాదండి, నేనైతే సింపుల్గా ఇలా చేస్తాను. ఇప్పుడు వేయగానే వెంబటే మనమైతే గరిట పెట్టకుండా ఒక నిమిషం పాటు వదిలేసి తర్వాతకి గరిటెతో స్లోగా ఇలా ఇలా అంటూ ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, మనకైతే టూ సైడ్స్ అయితే అటు ఇటు టర్న్ చేసేస్తే మనకు ఆల్మోస్ట్ వేగిని అనడానికి అయితే సింపుల్గా తెలిసిపోతుందండి. మనకి ఆయిల్లో నురగలు అనేవి ఫామ్ అవ్వవండి, తర్వాతకి ఆగిపోతాయి. ఆలు చిప్స్ అనేవి పైకి తేలిపోతాయి. ఆల్మోస్ట్ అయిపోయిందని కంప్లీట్గా తెలిసిపోతుంది మనకైతే. చూసారు కదా, ఇక్కడ మనకైతే ఆల్మోస్ట్ వేగిపోయాయి. తెల్లటి పువ్వు లాంటి చిప్స్ అండి రెడీ అయిపోయాయి. మనకైతే ఆల్మోస్ట్ అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. సూపర్గా క్రంచీగా వచ్చాయి కదా. ఎక్కడ మనకు సైడ్స్ రెడిష్గా కాకుండా తెల్లగా సూపర్గా షాప్లో కొనుక్కున్న వాటిలానే వచ్చాయి కదండి. నేను ఇక్కడ వన్ కేజీ ఆలు తీసుకున్నాను కదండి. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి వీటన్నిటిని ప్రిపేర్ చేయడానికి. కాకపోతే మనకి ఏంటంటే ప్రాసెస్ అనేది లెంతీగా లేదండి, చాలా సింపుల్గా ఉంది. ఇలా స్నాక్స్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీటినే మనం బయట కొనుక్కున్నామంటే ఎంత కాస్ట్ అవుతుందో చూడండి ఒకసారి. మనకు కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్లో పిల్లలకి చేసి పెట్టామంటే ఖర్చు తగ్గుతుంది, పిల్లలకి ఆరోగ్యము బాగుంటుంది కదండి. ఇలా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇలా ఒక్కసారే మనం చేసి ఇంట్లో పెట్టుకుంటే డైలీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ, ఈవినింగ్ స్నాక్స్లో కానీ, టీ టైంలో కానీ తింటూ ఉంటే సరదాగా కాసేపు అలా చాలా బాగా ఉంటుంది కదండి. ఇలా స్టోర్ చేసి పెట్టగానే పిల్లలు ఉంచుతారా అండి? త్రీ ఫోర్ డేస్లో వరకే ఖతం చేసి పెడతారు. ఇంట్లో స్నాక్స్ ఉంటే పిల్లలైనా పెద్దలైనా ఎందుకు ఊరుకుంటారండి. ఇలా చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వీటన్నిటిని అయితే మనమైతే ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది లేకుండా తీసేసుకున్నాను. చూడండి, నాకైతే ఒక కేజీ ఆలుకైతే ఇన్ని చిప్స్ అయ్యాయండి. ఇందులో నేనైతే ఎలాంటి సాల్ట్ అనేది యూజ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు నేను వీటిపైన సాల్ట్ అనేది యాడ్ చేయబోతున్నాను. చూసారు కదా, నాకు ఈ చిప్స్కి తగినంత సాల్ట్ అయితే తీసుకుంటున్నానండి నేనైతే. ఇలా చల్లుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే కారం అండి. కారం కూడా లైట్గా వేస్తున్నాను. మీరు స్పైసీగా తింటే ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ ధనియా పౌడర్ అండి లైట్గా వేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొద్దిగా చాట్ మసాలా అండి, పిల్లలు టేస్టీగా తినడం కోసం చాట్ మసాలా కూడా వేస్తున్నాను నేను ఇందులో అయితే. అది మీ ఆప్షనల్ అండి, మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను ఇక్కడ.
వీటన్నిటిని చల్లుకున్న తర్వాతకి మనమైతే గిన్నెలోనే వీటిని తిప్పేస్తున్నానండి. ఇలా మరల తిప్పేయడం వల్ల వీటికైతే మనం తీసుకున్న స్పైసీనెస్ మొత్తం సాల్ట్ అనేది కూడా చాలా బాగా పడుతుంది. కానీ ఇందులో సాల్ట్ అనేది మనం లైట్గా వేసుకోవడమే బాగుంటుంది, ఎందుకంటే ఆలూలో ఆల్రెడీ సాల్ట్ అనేది లైట్గా ఉంటుంది. చూసారు కదా, మన ఆలు చిప్స్ అయితే మంచిగా కరకరలాడుతూ రెడీ అయిపోయాయండి. ఏమైనా మీకు ఏమైనా లెంతీగా అనిపించిందా వీడియో? లేదనుకుంటాను. చిప్స్ అంటే ఇష్టం కాబట్టి ఎంత లెంతీ వీడియో అయినా సరే సరదాగా చూసేస్తారు కదండి. చాలా క్రంచీగా సూపర్గా వచ్చాయి మనకైతే ఆలు చిప్స్. చూసారు కదా మన వీడియో అయితే మరి నచ్చిందా? మరి ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చెప్పాను కదండి మీకు వితిన్ ఫైవ్ మినిట్స్లో చిప్స్ అనేవి రెడీ అయిపోతాయని. ఎలా ఉంది మరి? ఫైవ్ మినిట్స్ పట్టిందా? లెంత్ ఎక్కువైంది అనుకుంటున్నారా? లేదు కదా. మరి వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.